ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను కూడా ఈ విషయాన్ని పార్లమెంట్లో జనసేన పార్టీ తరఫున నాకు గళమెత్తుతాం. ఇలాంటి దానికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా మున్ముందు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు జనసేన పార్టీ, కానీ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మానవతా దృక్పథంతో ఆలోచించి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్రప్రదేశ్లో చనిపోయినటువంటి ఇద్దరిని, అందులో ఒకరిని కావలి వెళ్ళి పరామర్శించారు. అలాగే రేపు వాళ్ళ కుటుంబాన్ని, ఇంకొక కుటుంబం వైజాగ్ వెళ్ళి వాళ్ళని కూడా పరామర్శిస్తా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మంచి మెసేజ్ కేంద్ర ప్రభుత్వానికి పంపారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఈ భారతదేశానికి మేము అండగా ఉంటాము, ఇలాంటి వ్యక్తులకి ఎటువంటి చర్యలు, ఇలాంటి జరిగినటువంటి వాటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం అనేటువంటిది. ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఈరోజు మరి మచిలీపట్నంలో అయితేనివ్వండి, అనేక ప్రాంతాల్లో ఎక్కడైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఒక శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీని మేమందరం కూడా ప్రదర్శిస్తా ఉన్నాం. దీనికి అర్థం ఏంటి అంటే భారతదేశం మొత్తం కూడా యునైటెడ్గా ఉన్నాం, ఒక మెసేజ్ పంపుతున్నాం అనేటువంటి ఒక మెసేజ్ ఈరోజు మేము ఇస్తా ఉన్నాం.